అందరికీ నమస్కారము. నేను ముల్లం ముల్లంగి పరోటా చేస్తున్నా. చూడండి నా విధానం. ముల్లంగి, ఇగో ముల్లంగి ఒక గడ్డ, ఇగో ఎల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం, ఇగో ఆలుగడ్డ ఒకటి. ఇవి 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 గ్రైండర్ పట్టుకోవాలి. ఉల్లిపాయలు, కొంచెం ఉప్పేసి గ్రైండర్ పట్టుకోవాలి. ఇవన్నీ ఈ విధంగా అయింది. ఇగో ఈ విధంగా ముల్లంగి ఆలుగడ్డ ఇగో ఈ విధంగా అయింది. ఇది దీనిలో పెట్టుకోవాలి. ఇట్లా అయింది. ఇగో ఇది ముల్లంగి
మిక్సీ పట్టిండ్రు.
ఆలుగడ్డ మిక్సీ పట్టింది. ఇగో ఈ విధంగా అయింది. ఇగో ఈ విధంగా అయింది. ఇగో ఇందులో దీనితో రెండు గ్లాసుల అటుకులు తీసుకుంటాను. ఇగో దీంతో
ఓకే.
పొడి పట్టించుకోవాలి. దొడ్డు అటుకులు మిక్సీ పట్టుకొస్తా. ఇగో అటుకులు ఈ విధంగా అయినాయి. ఇగో అటుకులు ఈ విధంగా అయింది. ఇగో ఈ విధంగా అయింది. ఇగో నూనె పోసుకోవాలి. నూనె పోసుకోవాలి. నూనె పోసుకున్నాక ఇగో ఇవి నువ్వులు వేసుకోవాలి రెండు చెంచాలు. ఇగో ఈ మిరపకాయలు, ఇగో మే మిరపకాయలు సన్నగా తురుముకోవాలి ఇట్లా వేసుకోవాలి. ఆకులు, ఇగో ముల్లంగి ఆకులు, ముల్లంగి ఆకులు సన్నగా తరిమి వేసుకోవాలి. ఈ విధంగా చేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. తగినంత ఒక చెంచా ఈ దీనికి తగినంత వేసుకోవాలి ఉప్పు. ఈ పొడి పోసుకోవాలి. ఈ అటుకుల పొడి మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా అవుతుంది. ఇది ఈ విధంగా అవుతుంది మంచిగా.
ఇగో చెంచాడు గోధుమ పిండి పోసుకోవాలి. పిండి పోసుకొని కలుపుకోవాలి. ఇది చెంచాడు అంతా. గోధుమ పిండి వేసుకొని కలుపుకొని ఈ విధంగా ముద్ద చేసుకున్నా. జర్ర ఒక పది నిమిషాలు ఉండాలి ఈ విధంగా. ఇగో ముల్లంగి చేతులకు నూనెనన్నా నెయ్యి అన్నా రాసుకుంటే ఈ విధంగా చేసుకోవాలి ముద్ద. ఈ విధంగా చేసుకోవాలి. ఇక ఈ విధంగా చేసుకొని ఇగో ఇట్లా వలిగినా కానీ ఏం కాదు. అంచులు ఈ విధంగా ఉన్నాయి. ఇక ఈ ఇదంతా ఒత్తుకోవాలి. ఒత్తుకుంటే మంచిగా వస్తాయి. ఇక మనకు చూడడానికి కూడా మంచిగా కనబడతాయి. ఇగో ఈ విధంగా ఇగో ఈ విధంగా కాల్చుకోవాలి. దీని మీద వేసి కాల్చుకోవాలి. ఇగో ఇక పొంగుతుంది. ఇగో ముల్లంగి పరోటా అయింది. ఈ విధంగా వచ్చింది. ఇట్లా చిన్నగా అయినా మంచిగా ఉంటాయి, చేసుకోండి. ఇది వచ్చే టమాటా పచ్చడ మిరప పండ్లతో చేసిన, మా ఛానల్ ఉంటుంది చూడండి. ఇగో ఈ పెరుగు చట్నీ చేసిన, దీనికి పెరుగుతుంది ఉంటే పెరుగుతుంది తినండి, పచ్చడి ఉంటే పచ్చడితో తినండి. రెండు కాంబినేషన్ పెట్టిన. ఒక లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా మళ్ళా.